హలో అండి, welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో పచ్చిమిర్చితోటి చింతకాయ roti pachadi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడు మనం మిక్సీలో వేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా రోట్లో నూరి చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తిన్నామంటే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ముందుగా అయితే చింతకాయ ముడి పచ్చడిని మనకి ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత క్వాంటిటీని ఇలా గిన్నెలోకి తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇందులో ఆల్రెడీ ఉప్పు, పసుపు, టమాటాలు వేసి రుబ్బేసి పెట్టుకున్న pachadi. ఇందులోకి కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని తీసుకున్నాను. నేనైతే పది నుంచి పదకొండు వరకు తీసుకున్నాను. అలానే రెండు ఉల్లిపాయలను కూడా తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పావు కప్పు వరకు పల్లీలు వేసుకొని ఇవి కొంచెం కలుపుతూ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా వేసుకున్నామంటే మనకి తొందరగా వేగిపోతాయి. మంటని సిమ్లోనే ఉంచేసి ఇలా కలుపుతూ పచ్చిమిర్చి కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. Chinthakaya pachadi కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి పచ్చిమిర్చి నేను ఇన్ని తీసుకున్నాను. మీరు కారం కనుక తక్కువ తినేట్లయితే రెండు పచ్చిమిర్చి తగ్గించి వేసుకోండి. అలానే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి వేగడానికి ఎక్కువ టైం పట్టదు. పచ్చిమిర్చి పూర్తిగా వేగిన తర్వాత మాత్రమే నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రోలుని శుభ్రంగా కడిగేసుకొని లోపల తడి ఏమి లేకుండా తుడిచేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, నువ్వులు ఇలా రోట్లోకి వేసేసుకొని ఇప్పుడు రోకలి బండతోటి వీటిని మెత్తగా దంచేసుకుందాము. మనం ఎక్కువగా ఎప్పుడు పల్లీలు వేసుకొని చేసుకుంటుంటాం కదా, నువ్వులు వేసుకోవడం వల్ల pachadi టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు రెబ్బలు కరివేపాకు, కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలానే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇవి కూడా కొంచెం కచ్చాపచ్చాగా ఇలా దంచేసుకోండి. మనకి ఈజీగా పని అయిపోతుందని చెప్పేసి మిక్సీ వేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా రోట్లో నూరుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఇలా రోట్లో నూరుకొని ట్రై చేయండి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా చింతకాయ ముడి పచ్చడిని ఇందులోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం నూరు పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్లోకి ఈ pachadi బాగా కలిసిపోయేలాగా ఇలా నేను చూపిస్తున్న విధంగా బాగా మెదిపేసుకోవాలి. ఇలా మెదిపేసుకున్న తర్వాత మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే కనుక ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది, నేను ఏమీ వేసుకోలేదు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను వేసుకుని ఇలా కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత కొంచెం pachadi గట్టిగా ఉందనిపిస్తే కనుక కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి pachadi అంతా కూడా ఇలా కలిపేసుకోండి. మీరు వాటర్కి బదులు పెరుగునైనా కూడా వేసుకోవచ్చు. పెరుగు వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చడిని తీసి ఒక గిన్నెలోకి పెట్టేసుకుందాము. స్మెల్ అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంది. ఇలా గనక రోట్లో నూరుకొని వేడివేడి అన్నంలోకి గనక సర్వ్ చేసుకున్నారంటే సూపర్గా ఉంటుంది. Chinthakaya pachadi ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా ఒకటికి రెండు ముద్దలు ఎక్కువ తినేస్తారు. ఈ విధంగా రోట్లో నుంచి గిన్నెలోకి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు పోపునైతే పెట్టేసుకుందాము. స్టవ్ పైన ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసేసుకొని రెండు ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కొంచెం వేగిపోయాక ఇందులోకి రెండు రెబ్బల కరివేపాకు, అలానే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిగడ్డని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి ఎక్కువ ఫ్రై చేసుకునే అవసరం లేదండి, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలు మెత్తబడిన తర్వాత మనం నూరు పెట్టేసుకున్నాం కదా చింతకాయ పచ్చడిని ఇందులోకి వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. Chinthakaya pachadi పచ్చిమిర్చితోనే కాదండి, ఎండుమిర్చితో నూరుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎండుమిర్చితో చేసిన pachadi ఇంతకుముందు వీడియోస్లో నేను అప్లోడ్ చేశాను, ఆ వీడియోను కూడా తప్పకుండా చూడండి. ఇలా పచ్చడిని వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత pachadi కన్సిస్టెన్సీని బట్టి కొంచెం వాటర్ని వేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. ఇందులో మీకు వాటర్ వేసుకోవడం ఇష్టం లేకపోతే కనుక ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకొని చేసుకోండి, అలా అయినా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకున్నారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.